ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడు, వెతకిన వారికి దొరికేవాడు. అడిగిన వారికి ఇచ్చేవాడు, వెతకిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షణై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యము అన్నదేవ, నేనే మార్గము అన్నదేవ, నేనే సత్యము అన్నదేవ, నేనే మార్గము అన్నదేవ, నేనే జీవము అని పలికిన దేవా, నీవే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రము, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. దేవునికి నామానికి మహిమ కలుగును గాక. మంచి పాట పాడి ఘనపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మన మధ్యలో ఉన్న రాజలక్ష్మక్క దేవుని వాక్య ధ్యానంలోకి మనల్ని నడిపిస్తారు. ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise lord.
వాయిస్ క్లియర్గా ఉందా సార్?
క్లియర్గా ఉందక్క.
యెషయా గ్రంథము 55వ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి అయ్యా, ఈ ఉదయకాల సమయంలో రాజాదేవ తండ్రి ప్రభా, కొంత సమయం నీ వాక్య ధ్యానంలోనికి మేము వెళ్తుండగా రాజా కృప చూపించండి, దయ చూపించండి. ఈ జూమ్లోకి వచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంకా రావాల్సిన బిడ్డలను కూడా మీకు సమకూర్చండి, సహాయం చేయండి. నైనా పాటల ద్వారా మహిమ పొందుతూ వచ్చారు అయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. నైనా దేవా, నిలబడి నేను వట్టి దాన్ని రాజాదేవా, నైనా నీ మాటల చేత నీ జ్ఞానం చేత రాజా నన్ను నింపి నీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటూ రమ్మని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. వందనాలండి అందరికీ. Praise lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా ఈ ఉదయకాల సమయంలో శుభాభి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఇక్కడ యెషయా మరి ప్రవక్త మరి వ్రాయిస్తూ వస్తున్నారండి. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకండి, ఆయన సమీపంలో ఉండగా మనము ఆయనను ఏం చేయాలండి? వేడుకోవాలి. సమీపంలో ఉండగానే మనము ఏం చేయాలి? ఆయనను వేడుకుంటూ రావాలి. మరి భిక్షగాడు దారి పక్కన కూర్చొని భిక్షం ఎత్తుకుంటూ వస్తున్నాడు. మరి ఆ త్రోవన యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళడం తటస్థించింది. దావీదు మరి గుడ్డివాడైనటువంటి ఆ భిక్షగాడు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసినప్పుడు ఆ పక్కనున్న పరిచర్యలు శాస్త్రులు, ఏంటి నువ్వు బిచ్చమెత్తుకునేవాడివి, నువ్వెందుకు అరుపులు అరుస్తున్నావు, నువ్వెందుకు మరి కేకలు వేస్తున్నావు, నువ్వు మౌనంగా ఉండమని ఆయనని గద్దించినారు. యేసుక్రీస్తు ప్రభు వారు మరలా చూడలేదని ఆయన వీళ్ళు గద్దించారు, వీళ్ళు తిట్టారు అనేసి అనుకోలేదండి. మరీ బిగ్గరగా దావీదు కుమారుడా నన్ను రక్షించమని బిగ్గరగా కేకలు వేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన దగ్గరికి వచ్చి మరి ఆయనను ముట్టి స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకొని దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మరి అనేక సమస్యలు మనకు వస్తూ ఉంటాయి. ఇంట్లో వాళ్ళే అంటూ ఉంటారా, ఊకే ఏంటి ప్రార్థన, ఊకే ఏంటి జూమ్ మీటింగు, లేకపోతే ఊకే ఏంటి చర్చికి వెళ్ళడం అని మనని <clears throat> మరి ఆపే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మనము వారి వైపు చూడకూడదు, మనం యేసు వైపు చూడాలి. ఆ గుడ్డివాడు కూడా ఎవరి వైపు చూశాడండి? యేసు వైపు చూశాడు. పరిస్థితుల వైపు చూడలేదు కనుకనే ఆయన చూపు పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఎవరి వైపు చూస్తున్నాం? యెహోవా దొరుకు కాలమందంట మనము ఆయనను వెదకాలి. శ్రద్ధతో వెతికితేనే ఆయన మనకి దొరుకుతాడని. ఆయన సమీపంగా ఉండగానే మనము వేడుకోవాలి. దాటిపోయిన తర్వాత మనము వేడుకుంటే ఏమైనా వస్తుందండి? ఏమీ రాదు. ధనవంతుడు చేయి దాటిపోయింది, మరి చనిపోయాడు, అగ్నిలో మరి ఏంటి అల్లాడుతున్నాడు. మరి తండ్రివైన అబ్రహామా అని తను కేకలు వేయుచున్నాడు. అప్పుడు కేకలు వేసి ఏమైనా ప్రయోజనం ఉందా? అందుకే బయట సామెత ఏంటండి, మరి చేతులు కాలినప్పుడు ఆకులు పట్టుకుంటే ఏమి ప్రయోజనం ఉండదు. ప్రాణం ఉండగానే ప్రభుని మరి వెదికే వారిగా ఉండాలి. ఇంకా మత్తయి సువార్త 6వ అధ్యాయము 33లో చూసినట్లయితే మనము, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకండి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహించబడును. మనమంట ఆయన రాజ్యాన్ని నీతిని మనము ఏం చేయాలండి? మొదట వెదకాలి. మరి రేపేమి సంభవిస్తుంది, మరి ఏంటి మనం ఏం తిందాము, కాబట్టి మీరేమి తిందము, ఏమి త్రాగుదామని, ఏమి ధరించుకుందామని చింతించుకోడు. కానీ అన్యజనులు వీటన్నిటి విషయమై చింతిస్తారు. ఇవన్నీ మీకు కావాలని పరలోకపు తండ్రికి తెలియను. మనము మనకేం కావాలో అన్నీ కూడా పరలోకపు తండ్రికి తెలియు. అసలు చింత చింతించొద్దు, మీ చింత యావత్తు ఆయన మీద వేయాలి. ఇవన్నీ మీకు కావాలనని పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెదకాలండి. అసలు మన కాన్సెప్ట్ ఏంటి? మనం ఎందుకు రక్షించబడ్డాం? ఎందుకు దేవుని దగ్గరకు వచ్చాం? మరి ఎందుకు మనము ఏంటి ఆయన పరిశుద్ధ రక్తంలో కడగబడ్డాం? ఎందుకు మనము మారు మనసు పొందామంటే ఒక్కటేనండి, మనము ఆయన రాజ్యంలో చేర్చబడడానికి, ఆ నీతి కలిగిన ఆ రాజ్యంలో చేర్చబడడానికి, సమాధానం కలిగినటువంటి ఆ రాజ్యంలో చేర్చబడడానికి, నెమ్మదినిచ్చే ఆ రాజ్యంలో చేర్చబడడానికి, ఇంకా నిత్యము ఉండే ఆ రాజ్యంలో మనము చేర్చబడడానికి మనము ఆయన నీతిని వెతికే వారిగా ఉండాలండి. నీతిని వెతికే వారిగా ఉండాలండి. మనము చూసినట్లయితే లూకా సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త మరి ఒక స్త్రీ మరి వెతుకుతూ వస్తుందండి. మరి ఏం వెతుకుతూ వస్తుందో మనం చూద్దాము. లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచనం నుంచి. ఏ స్త్రీకైనను 10 వెండి నాణ్యములు వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? ఎవరికైనా ఒక 10 వెండి నాణ్యాలుంటే ఒక నాణ్యము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? ఇక్కడ మరి చక్కగా యేసుక్రీస్తు ప్రభువులు వారు మరి మాట్లాడుతూ వస్తున్నారండి, ఉపమానం చెప్తూ వస్తున్నారండి. ఏ స్త్రీకైనా 10 వెండి నాణ్యాలు మరి ఉంటే ఒక నాణ్యం పోతే పోయిందిలే అనేసి నిర్లక్ష్యం ఉండదండి. మరి ఆమె యొక్క నిర్లక్ష్యం వల్లనే ఆ నాణ్యము మరి పోగొట్టుకున్నది ఆ స్త్రీ. మరి జాగ్రత్త లేకపోవడం వల్లనే ఆ నాణ్యము పోయిందండి. పోతే పోయిందిలే, ఇంకా ఈ 9 ఉన్నాయి కదా అనేసి ఆమె ఆ పోయిన నాణ్యం గురించి పట్టించుకోకుండా ఉండదండి. మరి శ్రద్ధగా ఆ పోగొట్టుకున్నటువంటి ఆ నాణ్యం కోసమంట ఆ యొక్క స్త్రీ ఏం చేస్తుంది? ఆ దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా. ఆమె దీపం వెలిగించి ఎక్కడ పడిపోయిందో, ఏం పడిపోయిందో, మరి ఏ ఏ బట్టలల్లో ఉందో, ఏ బెడ్షీట్ల కింద ఉందో అనేసి అది దొరికి అంతవరకు కూడా బీరువాలు కానీ, మరి బెడ్షీట్లు కానీ, ఇల్లు కానీ అన్నీ ఊడ్చి అది దొరికే అంతవరకు కూడా శ్రద్ధగా మరి వెతుకుతూ వస్తుంది. మరి మా అమ్మ కూడా మా అమ్మగారు శారమ్మ కమ్మరగూడెంలో ఉంటుంది. ఒక చెవుదిద్దు ఉంది, ఒక చెవుదిద్దు పోగొట్టుకుందండి. ఎతికే బుజ్జి, మొత్తం ఎతికా, ఇంట్లో ఎతికా, బయట ఎతికా, అది ఎక్కడో పడిపోయింది, అస్సలు దొరకట్లే. 3 రోజుల నుంచి నేను అన్నం తినట్లే, ఏం తినట్లే, ఎతికాను, ఎక్కడ జారిపోయిందో ఎక్కడ పడిపోయిందో, ఒకటే ఆవేదన, ఒకటే బాధ, ఒకటే బాధ. సరేలే మరి దొరకనప్పుడు ఏం చేస్తావు అనేసి చెప్తూ వచ్చానండి. ఒక వెండి నాణ్యము గురించి అంత శ్రద్ధ కలిగి మనం వెతుకుతున్నాం, కానీ దేవుని వాక్యాన్ని మనం వెతుకుతున్నామా? జీవానికి నడిపించేటటువంటి వాక్యం అండి, పరలోక రాజ్యానికి నడిపించేటటువంటి వాక్యం అండి, నెమ్మదినిచ్చేటటువంటి వాక్యము, మనల్ని ధైర్యపరిచే అటువంటి వాక్యము, గుండె చెదిరిన వారిని బాగు చేసేటటువంటి వాక్యాన్ని మనం వెతకగలుగుతున్నామా? మరి జూమ్ మీటింగ్ పెడుతున్నారు, చక్కని వాక్యాలు చెప్తున్నారు, చక్కగా ప్రార్థనలు మరి వస్తున్నాయి. అలాంటి మరి వెండి నాణ్యము పట్ల అంత శ్రద్ధ కలిగి ఉన్న మనము ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంఘం, మనం ఎవరిని వెతికే వారిగా ఉంటున్నాము? మరి లోకంలో మరి ఏం తిందాం, ఏం తాగుదాం, ఎలా సంపాదించుకుందాం అని వెతుకుతున్నామా? మరి దేవుని వాక్యాన్ని మరి వెతికే వారిగా ఉంటున్నాము. ఈ స్త్రీ అయితే దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి దొరుకు వరకు శ్రద్ధగా వెతుకును కదా. మరి శ్రద్ధగా వెతుకుద్ది. ఒకవేళ ఆ ఇసుకలో ఒకవేళ ఆ నాణ్యం పడిపోయింది అనుకో, పడిపోతే ఇసుకంతా ఏం చేస్తారు? జల్లెడ పడతారు. ఇసుకంతా ఇంకా ఎతుకుతారు. ఆ నాణ్యం దొరికేంత వరకు కూడా శ్రద్ధ కలిగి మరి వెతుకుతాం కదా. అలాంటి పరిస్థితుల్లో అది దొరికినప్పుడు ఆ చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి వారితో కూడా సంతోషిస్తుంది. ఆ నాణ్యం దొరికినప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటేనండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇదిగో మరి పోయిన నాణ్యం నాకు మరి దొరికింది, ఫలానా దగ్గర దొరికింది అనేసి వాళ్ళతో షేర్ చేసుకుంటా ఉంటాం, వాళ్ళతో మరి చెప్తూ ఉంటాం. ఎక్కడైనా ఒకవేళ మర్చిపోయి పెట్టినప్పుడు అది వెతికినప్పుడు అది దొరికినప్పుడు చాలా సంతోషిస్తామండి. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మరి దేని యందు మనం సంతోషిస్తున్నాము? నేను పోగొట్టుకొని నా నాణ్యము దొరికినని వారితో చెప్పును కదా. అటువలనే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. మారు మనసు ఎవరైనా ఒక పాపి రక్షించబడితే మరి దేవుని కంట ఎంతో పరలోక రాజ్యంలో ఎంతో సంతోషం అంటండి, ఎంతో సంతోషం అంటండి. ఎంత సంతోషిస్తామో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేని యందు మనము సంతోషిస్తున్నాము? మరి వెండి నాణ్యం దొరికితేనే నువ్వంత సంతోషిస్తే దేవునికి ఒక ఆత్మ రక్షించబడము మరి ఎంతో సంతోషం కలుగుతుంది. మరి మనము మరి ఆత్మల నడిపించేటటువంటి భారము దేవుడు మరి ఎవరికి లేని, దేవదూతలకు లేని ఆధిక్యత ఎవరికి ఇచ్చారండి? మనకిచ్చారు. మీరు మరి దేవుడు మాట్లాడుతూ వస్తున్నారు ఏమని? మరి మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ఏం చేయాలండి? సువార్త ప్రకటించండి. ఏ ఏ సంగతులను మీకు ఆజ్ఞాపించానో వాటన్నిటిని మీరు బోధించండి. మరి మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో, మరి యోహాను సువార్తలో ఏ ఏ సంగతులను, ఏ ఏ అద్భుతాలను, ఏ ఏ ఆశ్చర్యక్రియలను మరి దేవుడు బోధిస్తూ వచ్చాడు. అది మీరు సర్వలోకానికి వెళ్ళి మీరు సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్కయు మరి ఆ నామంలోనికి అందరికీ కూడా ఏమి ఇవ్వాలండి? మారు మనసు, మరి బాప్తిసము మరి పొందేవారిగా, ఆ ప్రోత్సహించేవారిగా మరి ఉండాలండి. ఆ యొక్క బాధ్యత ఎవరికి ఇచ్చారు? మనకి ఇచ్చారు. దేవుని బిడ్డలుగా మనకి ఇచ్చారు. మనము మరి ఎలా ఉంటున్నాము? ఇక్కడ చూసినట్లయితే ఇంకా పైన అందుకైన వారితో ఈ ఉపమానము చెప్పెను. 15:1 చూసినట్లయితే, ఒకప్పుడు సమస్తమైన సుంకరులు పాపులు ఆయన బోధ వినుట ఆయన దగ్గరకు కూర్చుండగా, సుంకరులు పాపులు కూడా ఎక్కడికి వచ్చారండి? యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చారండి. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు అది చూసి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుగుకున్నారు. పాపులను కూడా ఏంటి చేర్చుకొని వారితో మరి ఉంటున్నారు అని మరి వాళ్ళు సనుగుకుంటూ వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక సందర్భంలో చెప్తారండి, ఏంటి? అనారోగ్యంగా ఉన్నవానికే వైద్యుడు అవసరం, కానీ ఆరోగ్యంగా ఉన్నవానికి వైద్యుడు అవసరం అండి? ఏం ట్రీట్మెంట్ అవసరం లేదు. నువ్వు అనారోగ్యంగా ఉన్నావు కాబట్టి నీకు అవసరం, నీకు రక్షణ లేదు కాబట్టి నీకు అవసరం. కాబట్టి మరి వాళ్ళకే ట్రీట్మెంట్ చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వారికి బోధించడానికి పాపుల కోసం వచ్చారు, రక్షణ లేని వారి కొరకు వచ్చారు. నిన్ను పాపం నుంచి విడుదల విముక్తి కలగజేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి వారికి మరి బోధిస్తూ వస్తున్నారండి. అందుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, మీలో ఏ మనుషునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల ఆ 99ని అడవిలో విడిచిపెట్టి, 100 గొర్రెలు కలిగి ఉంటే ఒక గొర్రె తప్పిపోయింది అనుకోండి, తప్పిపోతే ఈ 99 గొర్రెలను కూడా విడిచిపెట్టి తప్పిపోయిన తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? తప్పిపోయింటే తప్పిపోయిందని మరి ఏమి ఉండడండి. ఆయన కాపరిగా ఉన్నాడు. ఆయన శ్రద్ధ కలిగిన కాపరిగా ఉన్నాడండి. ఏమైనా మరి కాచేవాళ్ళు ఏమైనా మరి పశువులను పెంచుకునేవారు ఎలా ఉంటారంటే వాటి ఎడల చాలా శ్రద్ధ కలిగి ఉంటారండి. అవి మేత మేస్తున్నాయా, మేయట్లేదా, అవి ఏమన్నా మరి వాటికి ఏమన్నా జబ్బు చేసిందా, మరి ఏంటి, వాటికి ఏమన్నా ట్రీట్మెంట్ కావాలా ఏంటి, ఒకవేళ ఎక్కడైనా పడిపోయి ఒకవేళ వాటికి కాలు ఇరిగితే ఇరిగితే ఇరిగిందిలే అనేసి ఏమి చూడడండి. వాటికి మరి కట్టుకట్టి ఆ మా గాయము మాని అంతవరకు కూడా శ్రద్ధ కలిగి ఉంటాడండి. ఆ కాపరి ఏ రీతిగా మరి గొర్రెల ఎడల శ్రద్ధ కలిగి ఉంటాడో, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఎడల నా ఎడల కూడా ఆయన మనకు కాపరిగా ఉంటున్నాడు. మన ఎడల శ్రద్ధ కలిగి ఉంటున్నాడు. నువ్వు తప్పిపోతే పర్వాలేదు అని అనుకునేవారు కాదండి యేసుక్రీస్తు ప్రభు వారు. నువ్వు జారిపోతే పోతే పోయాళ్ళే అని అనుకునేవారు కాదండి. మరి నువ్వు ఏంటి మరి బాధలో ఉంటే నిన్ను ఓదార్చే దేవునిగా ఉంటున్నాడండి. మరి తప్పిపోయిన దాన్ని వెతికి రక్షించడానికే మనిషి కుమారునిగా ఈ లోకానికి మరి యేసుక్రీస్తు ప్రభు వారు మరి వచ్చారండి. ఇక్కడ చూసినట్లయితే మరి అందుకైనా వారితో ఈ ఉపమానము మరి చెప్తూ వస్తున్నారండి. మీలో ఏ మనుషునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటితో ఒకటి తప్పిపోయిన యెడల అతడు 99ని ఎక్కడ విడిచిపెట్టేశాడండి? అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు వెతుకుతాడు. 99కి ఏం పర్వాలే, ఈ ఏంటంటే ఒక గుంపుగా ఉన్నాయి, ఈ యొక్క రక్షణలో ఉన్నాయి. మరి ఆ తప్పిపోయిన గొర్రె ఎక్కడ చిక్కిపోయిందో, ఒకవేళ బురద గుంటలో పడిపోయిందో, ఒక సింహం వచ్చి ఎత్తుకుపోయిందో, లేకపోతే ఏంటి ఒకవేళ అపాయమైన పరిస్థితుల్లో ఉందో, ఆ ముళ్ళ పొదల్లో ఉందో, మరి ఏమైపోయిందో అనేసి ఆ కాపరి ఆ గొర్రె ఎడల ఎంతో ప్రేమ కలిగి, ఎంతో శ్రద్ధ కలిగి ఇంకా వెతకడానికి అడవిలోకి వెళ్ళాడండి. ఆ ముళ్ళ పొదలన్నీ చూడలేదు, మరి ఆ రక్కిస ముళ్ళు కుచ్చుకో ఉంటాయని చూడలేదు, ఎండని చూడలేదు. మరి వెతుకుతూ వస్తున్నాడు, వెతుకుతూ వస్తున్నాడు. ఆ గొర్రె దొరికే అంతవరకు కూడా శ్రద్ధ కలిగి వెతుకుతూ వస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో, ఎవరైతే మరి ఒకసారి రక్షించబడిన తర్వాత మరలా వెనకకు తిరిగి వెళ్ళారో వారి కొరకు శ్రద్ధ కలిగి మరి ఆహ్వానిస్తూ వస్తున్నాడు. దినమెల్లా తన చేతులు చాపుతూ వస్తున్నాడు. ఆయన చేతుల కింద ఆశ్రయం ఉన్నది, ఆయన చేతుల కింద నెమ్మది ఉన్నది. మరి కోడి తన పిల్లలను ఏ రీతిగా చేర్చుకుంటుందో ఆ రీతిగా చేర్చుకోవడానికి ఆహ్వానిస్తూ వస్తున్నాడు. ఆయన వెతుకుతూ వస్తున్నాడు. ఆయన నిన్ను కనుగొనడానికి ఎంతో ప్రయాసపడుతూ వస్తున్నాడు. నువ్వు తప్పిపోవడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఇగో నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు.
మరి నువ్వు ఆ శాపంగా నువ్వు మారిపోవడానికి ఆయనకి ఇష్టం లేదు కనుక నీ ఎడల నా ఎడల మరి తప్పిపోయిన వారి ఎడల శ్రద్ధ కలిగి మరి వెతుకుతూ వస్తున్నాడు రండి. అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులకు పొరుగు వారిని పిలిచి, మరి అది దొరికినప్పుడు అంట సంతోషంతో ఏం చేస్తాడండి, ఆ కాపరి భుజముల మీద వేసుకుంటాడు. వేసుకొని దాన్ని చాలా ముద్దులు పెట్టుకుంటాడు. మరి మీరు చూడండి, మరి పశువులు కానీ ఆవు కానీ మరి ఆ దూడ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అంబా అంబా అని పిలిచి మరి అది వచ్చినప్పుడు పాలు తాగేటప్పుడు ఆ యొక్క ఆవు ఎంతో నాగుతూ ఉంటది, ముద్దులు పెడతా ఉంటది, ఎంతో సంతోషిస్తూ ఉంటది, ఎంతో హ్యాపీనెస్ ఉంటది. ఇక్కడ కాపరి కూడా ఆ యొక్క గొర్రె దొరికినప్పుడు భుజముల మీద వేసుకొని అలాంటి సంతోషంతోనే వచ్చి మరి తన స్నేహితులకు పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించండి, మీరు నాతో కూడా సంతోషించండి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా, మీరు నాతో కూడా సంతోషించండి, తప్పిపోయిన గొర్రె నాకు దొరికిందని ఆయన సంతోషించడమే కాదు, ఇతరులు కూడా చెప్తూ వస్తున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏదైనా ఒక ఆత్మను మనం రక్షించినప్పుడు మనము మరి వారి గురించి మనము సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలి. మరి తప్పిపోయిన నా గొర్రె దొరికిందని వారితో చెప్పును కదా, అటువల్లే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎంతో సంతోషము కలుగుతుందండి. ఎంతో సంతోషం కలుగుతుంది. మారు మనసు అక్కర్లేని 99 మరి నీతి మరి వారి కంటే మరి ఒక్క పాపి విషయమై అటువలనే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దూతల ఎదుటనంటే ఎంతో సంతోషము కలుగుతుంది. ఎంతో అలాంటి సంతోషాన్ని మరి పొందేవారిగా మనము కూడా ఉండాలండి. ఆయన మరి ఆయన కాపరిలో మనము ఉన్నట్లయితే, ఆయన దొడ్డిలో మనము ఉన్నట్లయితే మనకి ఏ కొదవ ఉండదండి. మన ఎడల ఆయన శ్రద్ధ కలిగి ఆయన పచ్చిక గల చోట్ల ఆయన పరుండజేయును. శాంతి గల కరమైన మరి కీర్తన గ్రంథంలో రాయబడినట్లు శాంతికరమైన జలముల యొద్ద ఆయన మనల్ని ఏం చేస్తాడండి? నడిపిస్తాడండి. ఆ శాంతికరమైన జలముల యొద్దకు మనము నడిపించబడాలని మరి దేవుడు చూస్తూ వస్తున్నాడండి. ఇదే మత్తయి సువార్త మరి 6వ అధ్యాయము 33వ వచనము మరి మూలవాక్యం చదివి మనము ముగించుకుందామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము.
కాబట్టి మీరు
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని
ఆయన రాజ్యమును మొదట వెదకుడి,
మొదట వెదుకుడి,
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. కాబట్టి మనం ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం, ఎలా ఉందాం, ఎలా సంపాదించుకుందాం, ఇల్లు ఎలా కట్టుకుందాం, లేకపోతే పిల్లల్ని ఎలా చదువుకుందాం, ఈ ఐక్య విచారం మీరు అసలు తీసివేయండి. తీసివేసి మనం మొదట ఏం చేయాలండి? ఆయన రాజ్యాన్ని నీతిని మనము వెతుకుతే అవన్నీ కూడా మనకి దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడండి. మన చింత యావత్తు అంతా కూడా ఎవరి మీద వేయాలి? దేవుని మీద వేసి మనం ఆయన తట్టు చూస్తే, ఆ కుంటి బిచ్చగాడు ఏ రీతిగా ఆయన వైపు చూశాడో ఆ రీతిగా మనం చూస్తే, ఆ చింత యావత్తు ఆయన మీద వేస్తే ఆయన మనకి మరి సంతోషాన్ని, సమాధానాన్ని, మరి పరలోక రాజ్యాన్ని, ఆయన రాజ్యాన్ని మనకి మరి అనుగ్రహించు దేవుడినై ఉన్నాడండి. ఈ చిన్న మాటలు దేవుడు ఆశీర్వదించి మరి దీవించునుగా. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు వారు మరి దయాకర్ గారికి ప్రత్యేకమైన వందనాలండి.
Amen.
Praise Lord. Praise Lord.
Praise Lord, praise Lord.
అందరికీ praise.
మంచి వాక్యాన్ని వెదకుట, వెదికే అంశాన్ని బట్టి మరి మనం దేవుని వెదకుట, పైనున్న వాటిని, తప్పిపోయిన వాటిని వెతికి నిజంగా అటువంటి ఆత్మీయమైన విషయాలపై వెతుకుట గొప్ప అంశంను బోధించిన అక్కకు వందనాలు. దేవుడు ఇంకా తన నామ ఘనత కొరకై ఇంకా బహు.